ముందుగా భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజ్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎంతో అద్భుతమైనటువంటి, ఎన్నో అద్భుతమైనటువంటి హీలింగ్ క్రిస్టల్ మెర్కాబాలు పిరమిడ్స్ తయారు చేయడంలో ఒక మార్గంలో కదిలిస్తున్నటువంటి విశ్వగురు మండలికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ ఇంతవరకు టెన్సార్లో, టోటల్ టెన్సార్లో మెర్కాబా తయారు చేయలేదు. అంటే మిగతా వాటిలో మల్టీ డైమెన్షన్లో టెన్సార్ చిన్న చిన్నవి దాంట్లో కనెక్ట్ చేయడం జరిగింది, కానీ టోటల్ టెన్సార్లో మాత్రం కనెక్ట్ చేయలేదు. ఇది టోటల్ టెన్సార్ గ్లోబల్ మెర్కాబా ఉంది ఇన్సైడ్, అండ్ డిఎన్ఏ యాక్టివేషన్ సంబంధించిన సిస్టమ్ని దీంట్లో కనెక్ట్ చేసుకున్నాము. అలాగే క్రిస్టల్స్ అన్నీ ఉన్నాయి. పైన ఒక యూనివర్సల్ చక్రాన్ని, అలాగే మరి ఒక యూనివర్సల్ చక్ర ఎంత బ్లాక్ హోల్ సంబంధించినటువంటి సిస్టాన్ని మనం దీంట్లో కనెక్ట్ చేసుకున్నాము. ఈ దీంట్లో అనేక అద్భుతమైనటువంటి క్రిస్టల్స్ పెట్టుకున్నాం. Black tourmaline, white tourmaline, rose, clear quartz, అట్లాగే రెడ్ అవెంచర్, గ్రీన్ అవెంచర్, ఎమెథిస్ట్, మరి tiger eye, main important tiger eye కూడా దీంట్లో కనెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఇలాంటి అద్భుతమైనటువంటి మెర్కాబాలు ఎవరికైనా కావాల్సిన వారు మన యొక్క ఛానల్ని, INSPIRING SOUL ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. అలాగే వీటి గురించి వివరాలు తెలుసుకోవాలనుకున్న వాళ్ళు నా నెంబరు 9515098897కి మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ తెలియపరిచినట్లయితే నేను వీటి యొక్క వివరాలను పూర్తిగా అందివ్వగలుగుతాను. ఇది ఒక అద్భుతమైనటువంటి ఒక దీంట్లో విశేషం ఏంటంటే ఈ యొక్క ఇన్సైడ్ కనెక్టివిటీలో పాదరసం కూడా వేయటం జరిగింది. ఈ ఇన్సైడ్ పైప్ ఉంటుంది. పైప్ లోపల పాదరసం అండ్ సెవెన్ చక్రాకి సంబంధించినటువంటి క్రిస్టల్స్, అలాగే గ్లోబల్ మెర్కాబా, గ్లోబల్లోని ఒక రౌండ్ రోజ్ క్రిస్టల్ బాల్ కూడా పెట్టుకున్నాము. సో ఇది ఒక అద్భుతమైనటువంటి టెన్సార్ హీలింగ్ గ్లోబల్ కనెక్టర్. ఎంత అద్భుతంగా తయారైందంటే చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంది. తయారీలో ఎంతో డీప్ అండ్ డీప్లో ఆ ఎనర్జీని ఫీల్ అవటం నేను ప్రాక్టికల్గా చూశాను. కొంతమంది గారు కూడా వాళ్ళ చేత ధ్యానం చేయించినప్పుడు వాళ్ళ యొక్క అనుభవాలను కూడా చాలా అద్భుతంగా వచ్చాయి. Thank you, thank you, నమస్తే.